Welcome to NOF Business. ఈరోజు క్వాలిటీ పవర్ ఎలక్ట్రికల్స్ మరియు కంట్రోల్స్ లిమిటెడ్ అనే కంపెనీ గురించి తెలుసుకుందాం. ఈ కంపెనీ పవర్ సెక్టార్లో యాక్టివ్గా ఉంది. Transformers, energy saving systems, voltage controllers లాంటివి డిజైన్ చేయడం అలాగే మ్యానుఫ్యాక్చర్ చేయడంలో ఎక్స్పర్ట్. ఈ కంపెనీని 2003లో ఎస్టాబ్లిష్ చేశారు. హెడ్ క్వార్టర్స్ మహారాష్ట్రలో ఉంది. ఇనిషియల్గా స్మాల్ ట్రాన్స్ఫార్మర్ యూనిట్స్తో స్టార్ట్ చేశారు, కానీ ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో కస్టమర్స్ ఉన్నారు, especially government, railways, power utilities మరియు ప్రైవేట్ ఇండస్ట్రీస్లో. సో దీన్ని షార్ట్ టర్మ్ అనాలిసిస్ చూసుకుంటే కనుక కంపెనీ ఐపీఓ వచ్చేసి మే 2024లో లాంచ్ చేసింది. లాస్ట్ వన్ మంత్లో స్టాక్ 110 వరకు పెరిగింది. ఇన్వెస్టర్స్కి నియర్ బై 50% రిటర్న్ అయితే వచ్చింది. రీసెంట్ క్వార్టర్లీ రిజల్ట్స్లో 6.2 కోట్ల రూపాయల రెవెన్యూ అలాగే 90 లక్షల ప్రాఫిట్ రిపోర్ట్ చేశారు. షార్ట్ టర్మ్లో మొమెంటం అనేది స్ట్రాంగ్గా ఉండడం కనిపిస్తుంది. అలాగే లాంగ్ టర్మ్ మొమెంటం కనుక చూసుకుంటే కంపెనీకి కాన్స్టెంట్స్గా ఆర్డర్స్ వస్తున్నాయి. ఎస్పెషల్లీ ఎక్కడి నుంచి అంటే రైల్వేస్ మరియు డిస్కామ్స్ నుంచి. ఆర్ఎండిలో ఫోకస్ వల్ల న్యూ ప్రోడక్ట్ లైన్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈవీ ఛార్జింగ్ ఇన్ఫ్రా మరియు స్మార్ట్ ఎనర్జీ సొల్యూషన్ సెగ్మెంట్స్లో ఎంట్రీకి ప్లాన్ చేస్తున్నారు. సో ఈ రోజు మార్కెట్ ప్రైస్ కనుక చూసుకుంటే షేర్ ప్రైస్ వచ్చేసి 103.25 రూపాయలు. అలాగే 52 వీక్ హై వచ్చేసి 114, 52 వీక్ లో వచ్చేసి 69లో ఉంది. మార్కెట్ క్యాప్ వచ్చేసి అరౌండ్ 100 కోట్ల రూపాయల్లో ఉంది. అలాగే పీఈ రేషియో వచ్చేసి 18xలో ఉంది. అండ్ ఇది వచ్చేసి రెస్పాన్సిబుల్ వాల్యుయేషన్ అనే అనుకోవచ్చు. ఈవీ, స్మార్ట్ పవర్ సిస్టమ్స్లో ఎంట్రీ వల్ల ఫ్యూచర్లో గ్రోత్ పొటెన్షియల్గా ఉంది. అప్కమింగ్ Q1 FY26 results మరియు ఫ్రెష్ ఆర్డర్స్ కీ ఫ్యాక్టర్స్ అవుతాయి. క్వాలిటీ పవర్ ఎలక్ట్రికల్స్ ఒక స్మాల్ క్యాప్ కానీ గ్రోయింగ్ కంపెనీ అనే చెప్పుకోవచ్చు. పవర్ సెక్టార్లో స్టేబుల్ డిమాండ్ ఉండడం అలాగే ఈవీ రిలేటెడ్ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ వల్ల లాంగ్ టర్మ్కి ఒక గుడ్ పికప్ అవ్వచ్చు. కానీ షార్ట్ టర్మ్లో మార్కెట్ వొలాటిలిటీని గమనించాలి. So that's all for today. Thank you for watching.